అధ్యయన యాత్ర పేరుతో గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్లు విహారయాత్రకు మరోసారి సిద్ధమైపోయారు. కోట్ల రూపాయల ప్రజాధనంతో నార్త్ ఇండియా టూర్లో జలసాలకు రెడీ అయిపోతున్నారు. 9 రోజుల పాటు 4 పర్యాటక నగరాల్లో షికారు చేసేందుకు ఉవ్విల్లూరుతున్నారు. వీరి టూర్కు సంబంధించి షెడ్యూల్ కూడా ఖరారైపోయింది. ఈ నెల అంటే సెప్టెంబర్ 15 నుంచి 23వ తేదీ వరకు జైపూర్, జోధ్పూర్, జైసల్మేర్, ఢిల్లీలో విహరించనున్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా జీవీఎంసీ కార్పొరేటర్లు అధ్యయన యాత్ర పేరుతో ఏకంగా 1,54,00,000 ఖర్చు చేయనున్నారు. అయితే మరో 6 నెలల్లో గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పాలకవర్గ పాలన ముగుస్తుంది. దీంతో ఈలోగా ఖరీదైన విహారయాత్రకు ప్లాన్ చేసేశారు. దీనికి అధ్యయనం ముసుగు తొడిగారు. కార్పొరేటర్ల రవాణా, వసతి ఖర్చులకు భారీగా నిధులు ఖర్చు చేయడం పట్ల అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో ఇద్దరు ముగ్గురు కార్పొరేటర్లు మినహా మిగిలిన వారు వెనక్కి తగ్గడం లేదు. కార్పొరేటర్లతో పాటు అధికారులు మొత్తంగా 118 మంది ఈ టూర్కు వెళ్లనున్నారు. ఇందుకోసం జీవీఎంసీ నుంచి 1,54,00,000 రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు చేయనున్నారు. ఈ నిధులకు సంబంధించి కౌన్సిల్ సమావేశంలో ఆమోదముద్ర వేశారు. ఇదిలా ఉంటే 6 నెలల్లో వీరి పదవీకాలం ముగియనుంది. ఈ సమయంలో వీరు చేసిన అధ్యయన యాత్రతో ఎవరికి ఉపయోగమన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. కార్పొరేటర్లు గతంలో కూడా అధ్యయన యాత్ర పేరుతో షికారులు చేశారు. కానీ ఇప్పటి వరకు వారు పర్యటించిన ప్రాంతాల్లో ఉన్న ప్రాజెక్టులను విశాఖలో అమలు చేసిన దాఖలాలు లేవు. కనీసం వాటిపై చర్చించిన సందర్భాలు లేవు. అయినప్పటికీ మరోసారి యాత్రకు నిర్ణయించారు.
Vishakapatnam నగరపాలక సంస్థ ఏదైతే ఉందో గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషను, దీని పదవీ కాలం ఇంకొక 6 నెలల్లో ముగియబోతూ ఉంది. ఇప్పుడు కార్పొరేటర్లందరినీ కూడా అధ్యయన యాత్ర కోసమని నాలుగోసారి రాజస్థాను ఇతర రాష్ట్రాలకి తీసుకెళ్లాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. మేము అడుగుతున్నది ఏంటంటే కార్పొరేటర్లకు కానీ, అధికారులకు కానీ, కమిషనర్ గారికి కానీ, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇప్పటికే 3 సార్లు అధ్యయన యాత్రల పేరు మీద వెళ్ళారు. ఈ 3 సార్లు మీరు వెళ్ళి ఏం అధ్యయనం చేశారు, అక్కడ చేసినటువంటి అధ్యయనాన్ని ఇక్కడ ఏం ఇంప్లిమెంట్ చేశారు మీరు అని చెప్పి అడుగుతున్నాం.
మీరు కార్పొరేటర్లు అందరూ కూడా ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది, ఒక 6 నెలల్లో వాళ్ళ కాల పరిమితి కూడా అయిపోద్ది. 6 నెలల కాల పరిమితి అయిపోయినప్పుడు మీరు వెళ్ళడం మంచిది, దాని కాదనం. కానీ వచ్చిన తర్వాత అక్కడ అధ్యయనం చేసి మీరు ఏదైతే ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారో అక్కడ అధ్యయనం చేసి విశాఖ నగరానికి రావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాబట్టి కొత్త కార్యక్రమాలు చేపట్టి ఈ కౌన్సిల్ ఈ 2021లో జరిగినాయి, 21లో ఎన్నికలు జరిగినాయి, 2021-26 మధ్యన ఈ జీవీఎంసీ ద్వారా ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని చెప్పుకునేటట్టు ఒక విశాఖపట్నాన్ని సుందర నగరంగా తీసి అటువంటి కార్యక్రమాలు ఉండాలి.
Vishakapatnam కార్పొరేటర్స్ అందరూ అధ్యయన యాత్ర పేరుతోటి ప్రతి సంవత్సరం ఏదో ఒక చోటుకి వెళ్ళడం మనం చూస్తున్నాం. వాళ్ళందరూ చాలా ప్రజాప్రతినిధులు, అంటే కార్పొరేటర్స్ అంటే వాళ్ళు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకోగలరు. అవన్నీ వదిలేసి ప్రజల డబ్బులతోటి విహారయాత్రలు, అధ్యయన యాత్ర పేరు ఏంటంటే అక్కడ రోడ్లు ఎలా ఉన్నాయి, కాలువలు ఎలా ఉన్నాయి, లేకపోతే అక్కడ సదుపాయాలు ఎలా ఉన్నాయి, అక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూసి మేము అధ్యయనం చేసి వచ్చాము, ఇక్కడ అన్నీ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి చెప్తూ ప్రజలను మభ్యపెడుతూ ఉన్నారు. అదంతా ఉత్తిదే. కేవలం ఒక అధ్యయన యాత్ర అంటే ఒక విహారయాత్ర, కుటుంబాలతో పాటు విహారయాత్రలకు వెళ్ళడం అనేది చాలా కరెక్ట్ కాదు. ఎందుకంటే విశాఖపట్నం చాలా ఇబ్బందులు ఇప్పుడున్న పరిస్థితుల్లో మౌలిక సదుపాయాలు కానీ, రోడ్లు కానీ, కాలువలు కానీ, ఇక్కడున్న ప్రజల సమస్యలు కానీ, స్లమ్ ఏరియాస్లో ఖర్చు పెట్టాల్సినవి కూడా చాలా ఉన్నాయి. పక్కనేమో నిధులు లేవంటున్నారు, పన్నుల రూపంలో విస్తృతంగా పన్నులు వేస్తూ ఉన్నారు ప్రజల మీద. ఈ రకంగా ప్రజల దగ్గర నుంచి వివిధ రూపాల్లో ట్యాక్సులన్నీ వసూలు చేస్తూ, చెత్త పన్నుని, ఆస్తి పన్నుని వసూలు చేస్తూ ఆ డబ్బులు దుర్వినియోగం చేస్తూ ఇలాగా విహారయాత్రలకు వెళ్ళడం అనేది సరైనది కాదు.